రీసెంట్గా చంద్రబాబు గారి క్వాష్ పిటిషన్ మీద వచ్చిన తీర్పుని, అందున ఇద్దరు జడ్జీలు విభిన్నమైన తీర్పులు ఎలా చూడాలంటారు అసలు ఈ పరిస్థితిని?
ముఖ్యంగా ఏదైతే సుప్రీంకోర్టు జడ్జి గారు అయినటువంటి అనిరుద్ బోస్ గారు లేకపోతే బేలా త్రివేది గారు ఇద్దరు డిఫరెంట్ మోడ్లో జడ్జ్మెంట్ ఇచ్చారండి. ఇలా అరుదుగా జరుగుతుంది, ఎప్పుడు జరగదు, ఎప్పుడో ఒక్కసారి అలా అలా జరిగే మూమెంట్ అది ఇలా జరగాల్సి వచ్చిందండి. అనిరుద్ బోస్ గారు అనే వ్యక్తి ఒక సీనియర్ జడ్జి, బేలా త్రివేది గారు ఒక మేడము, ఆవిడ జూనియర్ జడ్జి. కానీ ఇద్దరికి డిఫరెంట్ మోడ్లో ఎలా ఇచ్చారు అంటే, అనిరుద్ బోస్ గారు చెప్పారు section seventeen sub clause A అనేది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదికి సంబంధించినటువంటి చట్టం. అదే రకంగా రెండు వేల పద్దెనిమిదిలో సవరణ జరిగింది. సవరణ నిమిత్తం ఇది అప్లికబుల్ అవుతుందా అవదా అంటే, ఈ ఘటన జరిగింది రెండు వేల పదిహేనేమో, రెండు వేల పదహారు నవంబర్లో ఫోర్స్లోకి వచ్చిందేమో, కానీ ఎఫ్ఐఆర్ కట్టింది ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటి అంటే రెండు వేల ఇరవై ఒకటి. ఎఫ్ఐఆర్ కట్టే టయానికి ఆ సవరణ అమలైపోయింది. సో సవరణ ప్రకారం పోవాలి, ప్రాస్పెక్టివ్ రెట్రాస్పెక్టివ్ అన్నట్టుగా దీని ప్రకారం వెళ్లకుండా దీనికి వర్తించదు దీనికి వర్తిస్తుంది అంటే, టాప్ మోస్ట్ ముకుల్ రోహిత్ గారు గతంలో యడ్యూరప్ప గారి కేసు చేసినప్పుడు ఇలా వర్తించింది అలా వర్తించని వాదనలు వినిపించిందే ఆయన. ఈరోజు అదే ముకుల్ రోహిత్ గారు చంద్రబాబు గారి కేసుకి ఇది వర్తించదు, ఎందుకంటే ఘటన జరిగింది రెండు వేల పదహారు నవంబర్ అన్నారు. అఫ్ కోర్స్ ఎలా అమ్మా, ఆ రోజు మీరు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టుగా ఎంక్వైరీ చేస్తున్నట్టుగా any documents, any evidence, any case diary ఇవన్నీ పొందుపరచలేకపోయారు. కానీ తరువాయి భాగం వచ్చేవారు అని డైలీ సీరియల్ లాగా రేపు మాపు అంటూ పొడిగించుకుంటూ వచ్చారు. ఎట్టకేలకి జడ్జి గారు అడిగారు, అవునండి రెండు వేల పద్దెనిమిది సవరణ కాబట్టి పదిహేను పదహారులో జరిగితే వర్తించదు, పదిహేను పదహారులో మీరు ఎంక్వైరీ చేసినట్టుగా ఇంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నట్టుగా మీరు కేసు డైరీలో రాసుకుంటారే. కేసు డైరీ అంటే ఇవాళ ఒక డ్యూటీకి వచ్చాను, నేను ఈ టైంలో డ్యూటీ దిగాను, డ్యూటీ దిగే లోపల ఈ కేసు నమోదు చేశాను, ఇంకొక డ్యూటీకి వచ్చాను, ఆ లోపు ఈ కేసు నమోదైంది, నమోదైన దగ్గర ఫోన్ తీసుకున్నాను, అవతల ముద్దాయి దగ్గర నుంచి ఫోన్ కలెక్ట్ చేసుకున్నాం, అతని బూట్లు చెప్పులు ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కలెక్ట్ చేసి ఇవన్నీ కూడా పిన్ టు పిన్ కేసు డైరీలో రాసి ఉంటుందండి. రెండు వేల పదిహేను నుంచి ఘటన జరుగుతుంటే ఈ ఇతర ప్రతిపక్ష నాయకుడు అవతల వ్యక్తి అధికార పార్టీ రెండు వేల పదహారు నవంబర్లో ఘటన జరిగిందంటే what do you say, case diary అది లేదండి అంటే ఆశ దోశ అప్పడం వడలాగా ఆన్సర్ మాత్రం చెప్పలేదు ముకుల్ రోహిత్ గారు. సో మన జడ్జి గారు ఏదైతే అనిరుద్ బోస్ గారు అన్నారు, ఇది రెండు వేల పద్దెనిమిది సవరణ రెండు వేల ఇరవై ఒకటి కేసుకి వర్తిస్తుంది అన్నారు. మరి ఇక్కడ బేలా త్రివేది గారు ఏం చెప్తున్నారంటే, ఈ సవరణ వర్తించదని చెప్పట్లేదండి, ఇది వర్తించింది అదే దాని గురించి కాదా డిస్కషన్. బేలా త్రివేది గారు ఏంటంటే గతంలో ఒక అడ్వకేట్ గారు కేసు వేశారు. ఆయన ఏం వేస్తున్నారంటే ఈ సవరణ అనేది కరెక్ట్ కాదండి, చట్టం దృష్టిలో అందరూ సమానమే కదా, ముఖ్యమంత్రి హోదాలో ఉండి తప్పు చేస్తే వదిలేస్తామా? సో ముఖ్యమంత్రి అయితే మాత్రం రాజ్యాంగం ప్రకారం అందరూ సమానమే కాబట్టి అతను కూడా శిక్షార్హుడే. రాజ్యాంగం దృష్టిలో ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి బోన్ ఎక్కచ్చు, జైల్లో ఉండొచ్చు, మనం కూడా అరెస్ట్ చేయొచ్చు. కానీ ఎవరు ఎగ్జామ్షన్ అంటే ఒక రాష్ట్రపతి, ఒక గవర్నర్. అదే కదా మనం రాజ్యాంగం పుస్తకంలో రాసుకుంది. సో రాజ్యాంగం బుక్ ప్రకారం రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన వ్యక్తి, న్యాయస్థానాలు గౌరవించాల్సినటువంటి వ్యక్తి కోర్టుకి అటెండ్ అవ్వకుండా, హాజరవ్వకుండా, కొన్ని చోట్ల ఆధారాలు తీసుకురాకుండా ఇదంతా జరుగుతుందండి. సో ఎనీవే మనం అందరం డిస్కస్ చేసుకునేది సెవెంటీన్ సబ్ క్లాజే. ఇప్పుడు వచ్చినటువంటి జడ్జిమెంట్ రెండు విభేదకరమైన జడ్జిమెంట్లు, అది స్వాగతిస్తున్నారా తిరస్కరిస్తున్నారా అంటే నేనైతే స్వాగతిస్తున్నానండి. ఎందుకంటే నేను బేలా త్రివేది గారితోనే యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నాను, ఆ మేడంతో. ఎందుకంటే ముఖ్యమంత్రి ముసుగులో ఉండి తప్పు చేసేస్తే అరెస్ట్ చేయడానికి లేదా? మరి యాభై రెండు రోజులు ఒక వ్యక్తి జైలు ఉంటే ఉంటాడయ్యా, న్యాయస్థానాల్ని గౌరవిస్తూ ఉంటాడు, అతని నిజాయితీ అతను నిరూపించుకున్నాడు. అతను తప్పు చేశాడని రాష్ట్ర ప్రజలు నమ్మలేదు, న్యాయస్థానాలు నమ్మలేదు, ఆధారాలు తీసుకురావాల్సినటువంటి అధికార పార్టీ వాళ్ళు ఆధారాలు తీసుకురాలేదు. అంటే అధికార పార్టీ అంటే what say మనం సిఐడి ఆఫీస్ అనమాట. పాపం సిఐడి అధికార పార్టీ రెండు ఒకటే ప్లేయర్ కదండి. సో రెండు ఏవో ఆధారాలు తీసుకురాలేదు. సో సీత కూడా అంత పత పరమ పవిత్రత అయినటువంటి సీత కూడా అగ్నికి ఆహుతై తనని తాను నిరూపించుకుంది. అలాగే చంద్రబాబు గారు యాభై రెండు రోజులు జైల్లో ఉండి జనాల మన్ననలు ఇంకొంచెం పెరిగి, జనాల ప్రేమ ఇంకొంచెం పెంచుకొని తన నిజాయితీని తనకు తానే, అంటే ఒక శిలని ఒక శిల్పి చెక్కుతాడు, కానీ ఒక శిల తనంతట తానే చెక్కుకొని శిల్పి అయిన విధి విధానంలో ఈరోజు చంద్రబాబు గారిని చూసాం. సో నష్టమేం లేదనిపించింది నాకు. ఆయన యాభై రెండు రోజులు జైల్లో ఉన్నా బయటకు వచ్చాడు, ఆయన నిజాయితీని నిరూపించుకున్నాడు. కానీ నువ్వు తప్పించుకుంటావు ఈ ముసుగులో, గుర్తుపెట్టుకో. ఈ రెండు వేల పద్దెనిమిది సవరణ అనేది తీసి పక్కనేస్తే ఈ కేసులో, రేపు వెయ్యబోయే కేసులో నువ్వు తప్పించుకోకుండా, ఈ కేసు ఆరు నెలలు పొడిగిద్దన్నా, మూడు నెలల్లో ఎలక్షన్ అయిపోతుంది, మిగతా మూడు నెలలు ఈ సవరణ జరుగుతూ ఉంటుంది. మొన్నటిదాకా యడ్యూరప్ప కేసు వాదించినటువంటి ముకుల్ రోహిత్ గారు ఈరోజు వర్తించదు వర్తించదు అని అతను రేపు వర్తించాలి వర్తించాలి అనుకుంటూ సమర్థించుకుంటూ వస్తాడు. అప్పుడు మేమేం చెప్తాం, చట్టం దృష్టిలో అందరూ సమానమేనండి, చంద్రబాబు గారు కూడా శిక్ష అనుభవించారు. ఈరోజు ఎక్కడ ఎవిడెన్స్ లేదండి, చిన్న లాజిక్ అండి. మూడు వేల మూడు వందల కోట్ల స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టు, దీనికి సంబంధించి సిమెన్స్ కంపెనీ ఒక టెక్ కంపెనీ, సో ఈ రెండిటికి కలిసి ఒక డీల్ ఏమనుకున్నారంటే ten percent government, ninety percent మేము భరిస్తామన్నారు. సరే ముందు మీరు టెన్ పర్సెంట్ ఇవ్వండి, తర్వాత మా నైంటీ పర్సెంట్ పెట్టి స్టార్ట్ చేస్తామన్నారు. ముఖ్యమంత్రి గారు టెన్ పర్సెంట్ ఇచ్చేశారు. అంటే మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల ప్రాజెక్ట్ అంటే టెన్ పర్సెంట్ అంటే మూడు వేల మూడు వందల యాభై, ట్యాక్స్లు అన్నీ కనుక్కొని మూడు వేల అంటే మూడు వందల డెబ్బై కోట్లు, టెన్ పర్సెంట్ మూడు వందల డెబ్బై కోట్లు ప్రభుత్వం సిమెంట్స్ కంపెనీకి కట్టింది. వీళ్ళు ఏం చెప్తారు, మూడు వందల డెబ్బై కోట్లు ఇచ్చినట్టుగా ఇచ్చి, అంటే ఒక షెల్ కంపెనీలు, పనికి మాలిన షెల్ కంపెనీలకు ఇచ్చి ఆ షెల్ కంపెనీలని తెచ్చుకుందంట. సిమెంట్స్ ఏమన్నా కడపలో తయారైన కంపెనీ అనుకున్నావా, లేకపోతే గల్లీలో వాడేమన్నా పెట్టింది అనుకున్నా? ఒక జర్మన్ కంపెనీ, అసలు ఇంటర్నేషనల్ కంపెనీ. దాంట్లో పర్యావరణానికి కానీ, లేకపోతే ఖనిజ సంపదకు కానీ, లేకపోతే ఒక పారిశ్రామిక సంపదకు కానీ it was excellence. అటువంటి ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కానీ, ఈ సిమెంట్స్ కంపెనీ కానీ గుజరాత్లో జరుగుతుండగా ఆరు క్లస్టర్స్ అండి, ఆరు క్లస్టర్స్ నేపథ్యంలో ఆంధ్రాలో అడుగుపెట్టింది. ఒక్కొక్క క్లస్టర్కి ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు, అరౌండ్గా మూడు వేల ఐదు వందల పైచిలుకు కోట్లు వీటన్నిటికి సంబంధించి. సో అరౌండ్ ఇంత అమౌంట్ని ఒక మూడు వందల డెబ్బై కోట్లు స్కామ్ చేయడం ఏంటంటే మొత్తం స్కామ్ చేసేయచ్చుగా, చేయడానికి లేదు కదా, పాపం వాళ్ళు వేసుకున్న ప్రాజెక్ట్ కదా, ఇతను ఇచ్చే దాంట్లోనే జరిగిందంటాడు. ఇతను నిజంగా ఇవ్వకపోతే రెండు వేల పదహారులో నవంబర్ అయి రెడీ అంటే నవంబర్ నుంచి జరుగుతున్నటువంటి ప్రాజెక్ట్ స్కిల్ డెవలప్మెంటు ఈ రోజుకి ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలో జరుగుతున్నాయి. ఈ రోజుకి అంటే ఈ రోజు కంటే ఈ క్షణానికి కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు నడుస్తున్నాయండి. అరే స్నేహ బ్లాక్లో ఉన్న చంద్రబాబు గారికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చూసి వచ్చారట పాపం. ఏది జైల్లో కూడా ఆ డెవలప్మెంట్ సెంటర్లు నడుస్తుంటూ ట్రైనింగ్ ఇస్తుంటే జైల్లో ఉన్న ముద్దాయిలు అన్నారు, మేము బయటకు వచ్చాక మాకు మేము ఉపాధి పొందడానికి ఇచ్చినటువంటి అవకాశం బాబు గారు, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేము అన్నటువంటి పరిస్థితులు. కరోనా టైంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు రన్ అయినాయండి. అంటే ఎక్కడ ఆగలా, నిజంగా సార్ తప్పు చేసి ఉంటే అక్కడే ఆగిపోయి ఉండేది కదా, వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? గొడవ జరిగేది కదా. కంపెనీ కంప్లైంట్ ఇస్తే సీమెన్స్ కూడా ఇవ్వాలి కదా, నువ్వే ఊరు దీని గురించి నిఘా పెట్టనీకి సీమెన్స్ వాడు పీక మీద కత్తి పెట్టి నువ్వు చెప్పించావా? తర్వాత వాడు అసలు నాకు బలవంతాన్ని చెప్పించారు, నేను అతనికి సంబంధమే లేదని చెప్పారు కదా. అంటే నువ్వు రేప్ చేసినప్పుడు చెప్పకుండా రేప్ చేసిన ఆరు నెలలు, సంవత్సరం, రెండేళ్ళ తర్వాత చెప్తావు నువ్వు. నీకు అప్పుడు బాధ కలగలేదా? అప్పుడు ఇష్టంగా ఉందా? ఇప్పుడు కష్టంగా ఉందా? వడీసే. సో ఇటువంటి విషయాల్లో అయినా ఒకవేళ నిజంగా చంద్రబాబు గారే తప్పు చేశారు అని అనుకుంటే నువ్వు రెండు వేల పంతొమ్మిది పదవిలోకి రాగానే ఈ కేసులో అతనే ముందు ముద్దాయిగా పెట్టుండాలిగా. ఇప్పుడు ఓబులాపురం మైన్స్లో శ్రీలక్ష్మి అమ్మ ముద్దాయి, రాజశేఖర రెడ్డి చెప్పకుండానే శ్రీలక్ష్మి సంతకాలు పెట్టించిందా? మైన్స్కి శ్రీలక్ష్మి గారికి ఏం ప్రాజెక్టు, ఏం సంబంధం? అంటే దివంగత రాజశేఖర రెడ్డి గారు అవినీతికి పాల్పడి తప్పు చేయమంటేనే ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇరుక్కుపోయారు ఐఏఎస్లు. ఈరోజు అజయ్ కల్లం ప్రేమచంద్రారెడ్డి గారు ప్రభుత్వ సలహాదారులుగా నీ చుట్టూ తిరుగుతుంటారు. అజయ్ కల్లం ఆ రోజు అంతఃపురంలో ఆ నలుగురిలో మేనిఫెస్టోలో ఉన్నాడు కదా. అంటే అజయ్ కల్లం నీ మనిషి, నీ మనిషి చంద్రబాబు కింద పెట్టి నువ్వు దొంగ సంతకాలు చంద్రబాబు గారి సంతకాలు ట్యాప్ చేపించి అవన్నీ పెట్టించినట్టుగా క్రియేట్ చేసావు. కానీ బాబు గారు ఎక్కడ ఒక సంతకం పెట్టాల. దీన్ని పివి రమేష్ గారి ఆధ్వర్యంలో నడుస్తుండగా వీళ్ళిద్దరు హ్యాండిల్ చేశారట. ఇవుడ్రా వీళ్ళిద్దరు అంటే ఇప్పుడు సలహాదారులు, చెక్క భజన తందానా అంటే తాను తందానా అనేటటువంటి హరికథ బుర్రకథలు వాళ్ళు పాపం. సో ఖచ్చితంగా బాబు గారి పదవిలో ఉన్నప్పటి నుంచి నీ వ్యూహ ప్రణాళికలు రచించి ఆయన కింద నీ చెంచాలని గిరిటలను పెట్టి అవినీతి ముద్ర వేయడానికి నువ్వు చేసినటువంటి ప్రయత్నం. సో ఎన్ని ప్రయత్నాలు చేసినా అతను నిర్దోష దోష అనేది కోర్టు టైం పట్టినా జనాల్లో ఆయన మార్కు నెంబర్ వన్ అయిపోయింది. మీరు ఏదైతే చేద్దాం అనుకున్నారో దానికి రివర్స్ అయింది. ఈరోజు తెలుగుదేశం కార్యకర్త ఒక్కడే బయటకు వచ్చి పనిచేసేవాడు బాబు గారు అరెస్ట్ అవ్వకముందు. ఈరోజు బాబు గారి పరిస్థితిని చూసి తెలుగుదేశం కార్యకర్త భార్య, బిడ్డ, కోడలు, కూతురు మొత్తం కూడా బాబు గారికి ఈ అవస్థ ఏంటి, బాబు గారికి ఈ పరిస్థితి ఏంటి అంటే అందరూ వచ్చేసారు. నువ్వు చేసిన పని రెండుకి చెందిన రెండలాగా అయిపోయిన పరిస్థితి. సో చూడాలా నీకు ఎవరు ఈ సలహా ఇచ్చారో, ఈ సలహా ఇవ్వడం వల్ల అనవసరంగా తెలుగుదేశం పార్టీని పైకి లేపావు, నీకు నువ్వు డిగ్రేడ్ చేసుకున్నావు, నువ్వు నిందలేసేవాడిలాగా స్కిల్ డెవలప్మెంట్ అంటావు, ఇన్నర్ రింగ్ రోడ్ అంటావు, ఇసుక ఇసుక ఫ్రీగా ఇస్తే స్కామ్ జరిగింది, నష్టం జరిగింది ప్రభుత్వ ఖజానా కంటే నువ్వు ఇచ్చే నవరత్నాలు ఇవుడు బాబు సొమ్ము, మీ అత్తగారి కట్నం అనుకున్నావా? అది ప్రభుత్వ ఖజానేగా. అంటే తొమ్మిది కేసులు మేము సిద్ధంగా వేసేసుకోవచ్చుగా. ఇసుక ఫ్రీగా ఇస్తే నష్టం జరిగింది అన్నావే, తొమ్మిది ఇచ్చావు, ఇంకెన్ని రత్నాలు ఉన్నాయో రాలిపోయిన రత్నాలను కూడా ఏరకొచ్చి అన్నా ఏరకొచ్చి అన్నిటి కేసులు వేస్తాం, ఎవరిని ఎక్కడా కూడా వదలం, చట్టం దృష్టిలో అందరూ సమానులే. చంద్రబాబు గారైనా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారైనా ఆయన శిక్ష ఆయన అనుభవించేస్తాడు. జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ మీద జడ్జిమెంట్ వచ్చినా రాకపోయినా మాకే నష్టం లేదు, నష్టపోయేది నువ్వే. యడ్యూరప్ప గారి కేసు సంబంధించి ముకుల్ రోహిత్ గారిని కేసు ఓడిపోమని చెప్తావు నువ్వు. ఎందుకంటే ఆయన ఓడిపోతే ఇప్పుడు జగన్ గారు గెలిచినట్టు. ఎందుకంటే రేపు జగన్ గారి మీద కేసులు వేస్తే అదిగో చూడండి ఆ రోజు గవర్నర్ సమా సలహా తీసుకోవాలి కదా, గవర్నర్ సలహా తీసుకోవట్లేదు. ఎందుకండి గవర్నర్ సలహా? ముఖ్యమంత్రి అయితే తప్పు చేస్తారా? చంద్రబాబు నెత్తి లోపల ఇలా మిమ్మల్ని కూడా వేస్తాం. చంద్రబాబు గారు ఆయన నిజాయితీ ఆయన నిరూపించుకున్నారు, మీరు కూడా నిరూపించుకోండి. ఏముంది నిరూపించుకోండి, అన్ని ఆధారాలు పట్టుకుని వేస్తాం. ఆయనలాగా అల్లాటప్పాగా ఆరోపణలు చేసి నాకుంది కదా అవినీతి ముద్ర అవతలోడు కూడా వెయ్యాలని చేస్తే అది ఆకాశం మీద ఉమ్మూసినట్టు, అరచేత్తో సూర్యుడిని ఆపినట్టు. ఇప్పుడు ఏం ఆపాడో, ఏం చేయగలిగాడో, ఏం చేయబోతున్నాడో ఆయనకే తెలియని పరిస్థితి.